క్రిందటి వీడియోలో చెప్పుకున్నటువంటి పొడుపు కథని ఎలా విప్పాలి అనేది ఈ వీడియోలో చూద్దాం. రాధిక శ్రీదేవి ఇద్దరూ పోటీపడి ఏడు వందల పువ్వులు కోసారు. ఇద్దరూ తాము కోసిన పూలల్లో సగం దానం చేశారు. అప్పుడు శ్రీదేవి రాధికతో, నీ దగ్గరున్న పూల కంటే నా దగ్గర నూట యాభై పూలు ఎక్కువ ఉన్నాయి అని అంది. అయితే ఎవరెవరు ఎన్ని పూలు కోసారు, కోసిన పువ్వులు ఎన్ని అని అడుగుతున్నారు. ఇది ఇప్పుడు ఇక్కడ ఈ పొడుపు కథని ఎలాగ దీనికి ఆన్సర్ ఎలాగ అనేటువంటిది చూద్దాం. రాధిక శ్రీదేవి ఇద్దరు స్నేహితులు. రాధిక శ్రీదేవి. ఇప్పుడు రాధి శ్రీదేవి రాధికతోటి నీ దగ్గరున్న పువ్వుల కంటే నా దగ్గర నూట యాభై ఎక్కువ ఉన్నాయి అని అంది. అంటే రాధిక దగ్గర ఎన్ని ఉన్నాయో తెలియదు, కానీ ఈ అమ్మాయి దగ్గర ఉన్నదానికంటే తన దగ్గర నూట యాభై ఎక్కువ ఉన్నాయి. అప్పుడు వీళ్ళ దగ్గర ఉన్న మొత్తం ఎన్ని పువ్వులు ఉంటాయి? దానం సగం దానం చేసేసారు కాబట్టి ఏడు వందల్లో సగం మూడు వందల యాభై పువ్వులు ఉన్నాయి. ఇప్పుడు మరి రాధిక దగ్గర ఎన్ని ఉన్నాయి, శ్రీదేవి దగ్గర ఎన్ని ఉన్నాయో కనిపెట్టాలి. కనిపెడితే అప్పుడు ఎవరు ఎన్ని పువ్వులు కోసారు అనేది చెప్పగలం. ముందర ఎక్స్ట్రాగా ఉన్న ఈ నూట యాభైని మూడు వందల యాభైలోంచి తీసేసుకుంటే మనకింకా రెండు వందల పువ్వులు ఉంటాయి. ఈ రెండు వందల పువ్వులు వీళ్ళ దగ్గర సమానంగా చేస్తే వీళ్ళిద్దరికీ వంద వంద వస్తాయి. అప్పుడు రాధిక దగ్గర వంద పువ్వులు ఉంటాయి, శ్రీదేవి దగ్గర రెండు వందల యాభై పువ్వులు ఉంటాయి. కానీ ఇదే ఆన్సర్ అనుకుని తొందరపడకండి. ఇవి ఏంటి, దానం చేసిన తర్వాత ఉన్న పువ్వులు. కానీ మనల్ని అడుగుతున్న ప్రశ్న ఏంటి, ఎన్ని పువ్వులు కోసారు అన్నారు. అంటే దానం చే సగం దానం చేశారు కాబట్టి వీటికి రెట్టింపు పువ్వులు వాళ్ళు కోసారు అని అర్థం. అప్పుడు రాధిక రెండు వందల పువ్వులు కోసింది, శ్రీదేవి రెండు వందల యాభైకి రెట్టింపు అంటే ఐదు వందలు. ఇది జనరల్గా ఆలోచించడం. కానీ మన ఎయిత్ నైన్త్ టెన్త్ స్టూడెంట్స్ ఇదే లెక్కని ఆల్జీబ్రిక్ మెథడ్లో కనుక చేస్తే ఎలా ఉంటుందనేది చూద్దాం. రాధికకు కోసిన పువ్వు, రాధిక దగ్గర ఉన్న పువ్వులు ఎన్నో తెలియదు కాబట్టి దాన్ని ఎక్స్ అనుకోండి. అలాగే శ్రీదేవి దగ్గర ఉన్న పువ్వులు నూట యాభై పువ్వులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి రాధికావి ఎక్స్ ప్లస్ నూట యాభై ఎక్కువ కాబట్టి ప్లస్ వన్ ఫిఫ్టీ అవుతుంది. వీళ్ళిద్దరి దగ్గర కలిపి మొత్తం మూడు వందల యాభై పువ్వులు ఉన్నాయి కాబట్టి ఈ రెండు ఆల్జిబ్రిక్ ఎక్స్ప్రెషన్స్ని కనుక యాడ్ చేస్తే x plus x two x plus one fifty is equal to three hundred fifty.
Now transpose this plus one fifty to right side, then we get two x is equal to three fifty minus one fifty. Then we get two hundred. Now x is equal to two hundred by two, that is equal to hundred. Now Radhika has hundred flowers and Sridevi has x plus one fifty, that is hundred plus one fifty is equal to two hundred fifty. ఇప్పుడు ఎవరు ఎన్ని పువ్వులు కోసారు అంటున్నారు. ఇవి దానం చేసారు, సగం దానం చేసిన తర్వాత ఉన్న పువ్వులు ఇవి. సో దానం చెయ్యక ముందర కోసుకున్న పువ్వులు వీటికి రెట్టింపు ఉంటాయి కాబట్టి two into hundred that is equal to two hundred and Sridevi two ఫిఫ్టీకి రెట్టింపు అంటే ఫైవ్ హండ్రెడ్ అవుతుంది. సో రాధిక దగ్గర రెండు వందల పువ్వులు, అలాగే శ్రీదేవి దగ్గర ఐదు వందల పువ్వులు. మరి ఇది ఈ పొడుపు కథను విప్పడం. ఇలా కనుక మనం పొడుపు కథలతోటి గణితాన్ని కూడా సరదాగా నేర్చుకోవచ్చు. మీరు కూడా మీ స్నేహితులకి అలాగే మీరు తెలిసినటువంటి విద్యార్థుల్ని కూడా ఈ పొడుపు కథని అడిగి వాళ్ళకు కూడా ఈ పొడుపు కథ వివరాల్ని చెప్పండి. Thank you.